నమస్తే, నేను మీ సతీష్. మటన్ బిర్యానీ ఉడకలేదా సాయిరెడ్డి? ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, Vijaysai Reddy అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఆయన ఏటూగా ఉండడమే కాదు, జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ వైసీపీ ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీలో నిన్న మొన్నటి వరకు ఏ నెంబర్ టూగా, అంటే జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ అయితే నిన్న మొన్నటి వరకు నెంబర్ టూగా వ్యవహరించాడు. ప్రస్తుతం అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఆయనకున్నటువంటి ఆ పవర్స్ అన్నీ కూడా కత్తిరించి పక్కన పడేశాడు. అయితే ఆ విజయసాయిరెడ్డిని ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చే సమయానికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా అయితే జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు. ఈ క్రమంలో Vijaysai Reddy కూడా ఇక తాను ఏదైతే ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారాల్ని కూడా నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా ఆ పార్లమెంట్ పరిధిలో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏదైతే Vijaysai Reddy ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాడో ఆ ప్రచారం జరుగుతున్నటువంటి తీరును చూసి ఈ రోజున అక్కడ ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నేతలు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా వణికిపోతా ఉన్నారు, భయపడిపోతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే విజయసాయిరెడ్డికి వస్తున్నటువంటి స్పందనే దానికి కారణం. విజయసాయిరెడ్డికి ఏంటి, జగన్మోహన్ రెడ్డికైనా కూడా ఏ రకమైనటువంటి స్పందన వస్తుంది అనేటువంటిది అందరికీ తెలుసు. ప్రధానంగా అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం అంటూ బస్ యాత్ర అని చెప్పేసి అదో డ్రామా, తుస్సు యాత్ర అవుతుంది కదా. ఆ యాత్ర చేస్తుంటేనే జనాలు రావట్లేదని చెప్పి ఎక్కడికక్కడ మొన్న మనం చూసాం కదా, అజిత్ సింగ్ నగర్ ఏదైతే సింగ్ నగర్లో గులకరాయి దాడి జరిగినప్పుడు ఆ వేముల సతీష్ తల్లి చెప్పింది, ఆడవాళ్ళకి రెండు వందలు, మగవాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు ప్లస్ ఆ క్వార్టర్ బుడ్డి ఏదో ఇస్తున్నారు అని చెప్పేసి అని. ఈ రకంగా డబ్బులు ఇచ్చి జనాల్ని తెచ్చుకుంటే తప్పితే జగన్మోహన్ రెడ్డికి కూడా జనాలు రావట్లేదు. అలాంటిది విజయసాయి రెడ్డికి ఏ స్థాయిలో వస్తారు జనాలు, ఎలాంటి పరిణామాలు ఉంటాయి? కాబట్టి ఆ ఎన్నికల ప్రచారం ఏదైతే జరుగుతూ ఉందో ఆ జరుగుతున్నటువంటి ప్రచార క్రమాన్ని చూసి ఆ ఏడు నియోజకవర్గాలు ఆ పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. కారణం ఏమిటి అంటే Vijaysai Reddy ప్రచారానికి వెళ్తే జనాలు ఎవరూ కూడా కనీసం అంటే కనీసం స్పందించినటువంటి పరిస్థితి, ఎక్కడా కూడా ఆయన్ని ఆదరించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా Vijaysai Reddy నేను నెల్లూరు వాడినే, నేను ఇక్కడే నా ప్రాపరు, నా ఇదే నేటివ్, నేను ఇక్కడ వాడినే, నేను నెల్లూరు వాడిని, నేను నెల్లూరుకు చెందినటువంటి వ్యక్తిని అని చెప్పుకుంటున్నా కూడా ఎక్కడా కూడా స్పందించినటువంటి పరిస్థితి, ఎక్కడా స్పందన రావట్లేదు. Vijaysai Reddy ప్రచారానికి వెళ్తుంటే ప్రజలు కనీసం అక్కడ నిలబడి ఆయన మాట్లాడే మాటలు కూడా వినేటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలోనే మొన్న జగన్మోహన్ రెడ్డి అయితే కావలి నియోజకవర్గంలో కావలిలో పెట్టినటువంటి సభకి విజయసాయిరెడ్డిని ప్రమోట్ చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగాడు. రంగంలో దిగి ఆ కావలిలో పెద్ద సభ పెడితే రెండు వేల నుంచి మూడు వేల మంది వచ్చారు అంతే. ఏది జగన్మోహన్ రెడ్డి వెళ్తేనే రెండు వేల నుంచి మూడు వేల మంది వచ్చారు. మళ్ళీ Vijaysai Reddy మాట్లాడుతుండగానే, ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా కాదు, Vijaysai Reddy మాట్లాడుతుండగానే వాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా చూసి జగన్మోహన్ రెడ్డికి అయితే కనుక ఈ అంశం అనేటువంటిది మింగుడు పడని అంశంగా పరిణమిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే నెల్లూరు జిల్లాలో ఈ రోజున పరిస్థితి ఎలా ఉంది వైసీపీకి అంటే, అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అసలు భారీ మెజార్టీతోటి అక్కడ క్లీన్ స్వీప్ చేసినటువంటి నెల్లూరు జిల్లాలో ఈ రోజున ఏదైతే ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, లేదంటే కనుక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళు ఆ పార్టీని వైసీపీని వీడి ఏడాది ఏడాదిన్నర అధికారం ఉండంగానే ఆ పార్టీని వీడి బయటకు వచ్చేయడం జగన్మోహన్ రెడ్డికి ఒక కోలుకోలేని దెబ్బగా పరిణమిస్తే, ఇప్పుడు తాజాగా ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వాళ్ళు కూడా పార్టీని వీడి రావడం అనేటువంటిది మాత్రం జగన్మోహన్ రెడ్డికి అస్సలు తట్టుకోలేనటువంటి ఒక ఎదురు దెబ్బగా అయితే మాత్రం మారినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే నెల్లూరు జిల్లాలో ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి ఆ పార్లమెంట్ పరిధిలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా చూసుకుంటే పది తొమ్మిది నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో అక్కడ అభ్యర్థులకి డిపాజిట్లు రావడం కూడా కష్టం అన్నటువంటి సంకేతాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో కూటమి అభ్యర్థులకి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ కావచ్చు, ప్రజల నుంచి వస్తున్నటువంటి మద్దతు కావచ్చు, ఆ అభ్యర్థులు ప్రజల్లోకి వెళ్తుంటే ఏదైతే ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారో ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకైతే తమ ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే మొన్న అసలు కావలి నియోజకవర్గం ఇందాక చెప్పుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేంత వరకు కూడా ప్రజలు అక్కడ ఆగలేదు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి ఉందో క్లియర్ కట్గా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ క్రమంలోనే ఏదైతే Vijaysai Reddy కూడా ఈ రోజున ఎన్నికల ప్రచారానికి వెళ్తా ఉంటే ఎలాంటి పరిణామాలు ఎదురవుతున్నాయనేటువంటిది నిన్న మొన్నటి దాకా అదే మొన్న ఈ మధ్య ఏదో ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఒకసారి ఆ వీడియోని మళ్ళీ చూద్దాం.
మహిళలందరూ వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు.
ఎవరు
అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి, ఆగండి ఆగండి, చెప్పింది దానికైనా ఆగండి, వెనక్కి రండి, రాండి రాండి, వెనక్కి రండి, ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు భయపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దలు గౌరవ పెద్దలు Vijaysai Reddy గారు మాట్లాడుతున్నారు.
ఇదే చూస్తున్నాం కదా. ముఖ్యంగా పరిస్థితి ఏమిటి అంటే Vijaysai Reddy ఎన్నికల ప్రచారానికి వెళ్తే ప్రజలు ఎక్కడ ఆగట్లేదు. దీంతో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు, ఆ మనుషుల్ని తీసుకొచ్చి ఏదో ఒకటి చూపించుకోవాలి అని చెప్పి వాళ్ళకి ఆడవాళ్ళకి డబ్బులు, మగవాళ్ళకి డబ్బులతో పాటుగా మందు సీసాలు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మటన్ బిర్యానీలు కూడా పెడతా ఉన్నారు. మటన్ బిర్యానీలు కూడా పెడుతున్నాం, మీరు రండి, మా ఎన్నికల ప్రచారంలో పాల్గొనండి, మాతో పాటు తిరగండి, మేము మాట్లాడే దగ్గర గుంపులు గుంపులుగా జనాలు ఉండండి అని చెప్పి ఆడవాళ్ళకైతే గనక నాలుగు వందల యాభై రూపాయలు, మగవాళ్ళకైతే గనక ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చి ఒక క్వార్టర్ బుడ్డిని కూడా ఇస్తున్నారట నెల్లూరు జిల్లాలో Vijaysai Reddy గారు. మరి ఎందుకు ఇవ్వరు? ఆ రోజున జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఏటూగా ఉన్నాడు కదా, ఈయన కూడా ఎంతో కొంత సంపాదించాడు కదా. ఇప్పుడు ఎన్నికల్లో ఇప్పుడు వరకు అంటే రాజ్యసభ సీట్లు, ఆ సీట్లు, నామినేటెడ్ పదవులు తీసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు నేరుగా ఎన్నికల్లో పోటీ చేయాల్సి వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు అక్కడ ఖర్చు చేసుకోవాల్సిందే అంటే ఈయన ఖర్చు చేయాలి.
ఇప్పుడు ఖర్చు చేస్తూ ఉన్నాడు. ఖర్చు చేస్తున్నా కూడా జనాలు రానటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఏం చేశాడు? ఈయన్ని తీసుకెళ్లి ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వేశాడు. మరి ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వేశాక ఏం చేశాడు జగన్ Vijaysai Reddy? అక్కడ ఏమైనా అభివృద్ధి చేశాడా? అక్కడ ప్రజలకు ఏమైనా మంచి పనులు చేశాడంటే కాదు. దేవాలయాల భూములు, ప్ర ప్రభుత్వ భూములు, చుక్కల భూములు, ట్వంటీ టూ ఏ అని చెప్పేసి అని ఆ భూములు, ఈ భూములు, అసలు కొండలు, ఆశ్రమ భూములు ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా ఏ ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ దాని మీద కన్నేయడం, కబ్జా చేయడం, ఇదే పనిగా పెట్టుకున్నటువంటి Vijaysai Reddy రెండున్నర మూడేళ్ల పాటు అక్కడ పూర్తిగా దోపిడీ చేశాడు. అక్కడ ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా మా ఆస్తులు అసలు సక్రమంగా ఉన్నాయా లేదా, మా ఆస్తులు సేఫా కాదా అని చెప్పి ప్రజలు భయపడిపోయేటువంటి పరిస్థితులు అక్కడ ఏర్పరిచాడు. మరి ఏ కాలం చెల్లింది, ఆయన పైన పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వెళ్తే కూడా జగన్మోహన్ రెడ్డి మీద కూడా ప్రజలు తిరగబడతారు అనేటువంటి స్టేజ్ అక్కడికి వచ్చేటప్పటికి అప్పుడు తేరుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన రీజనల్ కోఆర్డినేటర్ పదవి నుంచి పీకి కొంతకాలం పక్కన పడేశాడు. ఇంకేవేవో చిన్న చితక పార్టీ పదవులు ఇచ్చాడు. కొంతకాలం అయితే అసలు పార్టీలో ఏ రకమైనటువంటి పదవి ఇవ్వకుండా పక్కన పడేశాడు. ఇదంతా చేసి ఇప్పుడు మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి పార్టీలో ఎవరూ ఉండట్లేదు. అసలు ఇంతకాలం పార్టీలో ఉన్నటువంటి నేతలు మనకు ఫుల్ సపోర్ట్లే, మనతో పాటే ఉంటారనుకున్న వాళ్ళందరూ కూడా తన దగ్గర ఎంతో నమ్మకంగా ఉన్నారు అనుకున్నటువంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూసి ఈ రోజున పార్టీని వీడి వెళ్ళిపోయారు. దీంతో అక్కడ అభ్యర్థులు దొరకట్లేదు. ఎవరు కూడా నీకు టికెట్ ఇస్తాం రారానైనా వచ్చి నిలబడు అంటే ఎవరు రావడానికి కూడా ధైర్యం చేయట్లేదు. ఈ క్రమంలో గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో Vijaysai Reddy ని తీసుకొచ్చి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారు. అయితే అసలు ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి ఏమేం చెప్పుకుని అభ్యర్థుల్ని మభ్యపెట్టాడు? ఫస్ట్ ఏమో దొంగ ఓట్లు ఉన్నాయి మనకి, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు నియోజకవర్గానికి దొంగ ఓట్లు సృష్టించేశాము, ఆ దొంగ ఓట్లే మనల్ని గెలిపించేస్తాయి, మీరేం బాధపడక్కర్లేదు అని చెప్పేసి అన్నాడు. అభ్యర్థులు కూడా నిజమే కదా, దొంగ ఓట్లు జగన్మోహన్ రెడ్డి బాగానే పెట్టాడు కదా అని చెప్పి మేము నిలబడతాంలే అని ముందుకొచ్చారు. కానీ ఏమైంది? ఎన్నికల సంఘం దాదాపుగా దొంగ ఓట్లన్నిటిపైన కూడా తొలగించేటువంటి ప్రక్రియ స్టార్ట్ చేసి దొంగ ఓట్లని దాదాపుగా తొలగించేసినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి ఆ దొంగ ఓట్లు అనేటువంటి అంశం ఈ రోజున ఆయనకి బెడిసికొట్టినటువంటి పరిణామం. ఈ క్రమంలోనే అధికారులంతా కూడా మన వాళ్లే, అధికార యంత్రాంగం అంతా కూడా మందే, ఏం పర్వాలేదు అధికారులు మనకు అండగా ఉన్నారు కాబట్టి అధికారులను అడ్డం పెట్టుకుని ఏదో ఒక రకంగా ఏదో ఒక విధంగా మనం నెగ్గుకు రావచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన కుట్రలను అయితే పన్నాడు. మళ్ళీ అభ్యర్థులు వాస్తవమే అనుకున్నాడు. కానీ ఏమైంది ఈ రోజున పరిస్థితి? కేంద్ర ఎన్నికల సంఘం కొరడా గులిపిస్తే ఈ రోజున అధికారులందరూ కూడా బదిలీ వేటు పేరుతోటి పోయారు. మరి జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి అధికారులంతా కూడా ఈరోజు అక్కడి నుంచి వైదొలిగిపోవటం, వాళ్ళందరినీ కూడా బదిలీల పేరుతోటి వేటు వేయడంతో అధికారుల బలం పోయింది. వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు ఒక్కో వాలంటీర్ యాభై ఇళ్ళు ఉన్నాయి, వాలంటీర్లు అంతా కూడా యాభై కుటుంబాలతోటి మనకే ఓట్లు వేపిస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అది చెప్పాడు. ఇప్పుడు ఏమైంది? వాలంటీర్ వ్యవస్థను కూడా పక్కన పెట్టినటువంటి పరిస్థితి. దీంతో ఏదైతే వాలంటీర్లను నమ్ముకుంటే ఆ వాలంటీర్ల ప్లాన్ కూడా బెడిసి కొట్టింది. ఇక ఏముంది ఇప్పుడు, ఏ విధంగా నెగ్గుకు రావాలి? ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు అయితే కనుక అటు Vijaysai Reddy వస్తే మనకేదో మేలు జరుగుతుంది అని భావిస్తే ఆయనకున్నటువంటి ఫేమో, ఆ పార్టీలో ఉన్నటువంటి ఇదో, ప్రజల్లో ఎంతో కొంత Vijaysai Reddy అంటే తెలుసు కదా, ఓ పవర్ఫుల్ అని అనుకున్నారు. వైసీపీ నాయకులు కూడా అలా అనుకుని పప్పులో గాలేశారు. కానీ అక్కడికి వెళ్తే అర్థమైంది, Vijaysai Reddy వస్తే మనకు వచ్చే పది ఓట్లలో తొమ్మిది ఓట్లు మన దగ్గర నుంచి జారిపోతాయి. ఎందుకంటే ప్రజలు విజయసాయిరెడ్డికే వాల్యూ ఇవ్వట్లేదు, వాడికి ఏదో విలువ ఉంది అని అనుకున్నాం. కానీ ఏదైతే Vijaysai Reddy ఎన్నికల ప్రచారంలోకి వచ్చి ఏం చెప్పాలి, ఐదేళ్లుగా మేము చేసినటువంటి అభివృద్ధి ఏంటి, మేము చేసినటువంటి పరిపాలన ఏంటి, మేము అందించినటువంటి సంక్షేమం ఏంటి అని చెప్పాలి. అవేమైనా చెప్తున్నాడా? అవేమీ చెప్పట్లేదు. ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని బూతులు తిట్టడం, అసలు బూతులు తిట్టడం నెల్లూరు జిల్లా సంస్కృతి కాదు. నెల్లూరు ప్రజలు అలాంటివి ఎంకరేజ్ చెయ్యరు. అయినా కూడా తిడితే ప్రజలందరూ ఆకర్షితులవుతారు, తిడితే ప్రజలందరూ కూడా మన వైపు టర్న్ అవుతారు. ఇదిగో ప్రతిపక్షాలని తిడుతున్నారు అంటే వీళ్ళు ఎంత బలం ఉండాలి వీళ్ళకి, ఇలాంటి బలమైన నాయకుడు కదా మనకు కావాలి అని అనుకుంటారు అని చెప్పి Vijaysai Reddy అదొక అదేదో అతి తెలివితేటలు అంటారు కదా, ఆ అతి తెలివితేటలు ప్రదర్శించి ఈ రోజున chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని వీళ్ళందరినీ తిడతా ఉంటే నెల్లూరు జిల్లా ప్రజలు చూసి అసహ్యించుకుంటా ఉన్నారు. నువ్వేంటి, నీ వయసు ఏంటి, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడాలి, కనీసం సిగ్గుండే మాట్లాడుతున్నావా అని చెప్పి విజయసాయిరెడ్డిని ముఖాన్ని ఉమ్మేసి ఆయన ప్రచారానికి వస్తూ ఉంటే ప్రజలందరూ అక్కడి నుంచి పక్కకి తప్పుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా ఉంటే ఇప్పుడు అసలు విజయసాయిరెడ్డిని నమ్ముకుని మనమంతా కూడా అభ్యర్థులుగా ఎన్నికల్లో నిలబడ్డాం, పరువు పోయేలా ఉంది. పరువు పోవడమే కాక వచ్చే ఓట్లలో కూడా తొంభై శాతం ఓట్లన్నీ Vijaysai Reddy వల్ల మనకి మొత్తం అన్నీ కూడా దెబ్బ పడిపోబోతా ఉన్నాయనేటువంటి ఇదితోటి వైసీపీ నాయకులంతా కూడా తలలు పట్టుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కూడా ఏదో రకంగా మళ్ళీ ఏం పర్లేదు నేనున్నా అని చెప్పడానికని ఇప్పుడు ఇంకో కొత్త డ్రామాకు తెరలేపాడు. ఏంటి అంటే ఏజెంట్లు ఉన్నారు కదా, కూటమికి సంబంధించినటువంటి ఏజెంట్లను ఎంత ఖర్చైనా పర్లేదు నేను కొనేస్తాను, ఆ ఏజెంట్లందరూ కూడా మనకి ఓట్లు గుద్దిస్తారు, పర్లేదు మనం గెలిచేస్తాము అని చెప్పేసి అని చెప్ ఆ విధంగా నాయకుల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ నాయకులకు కూడా సినిమా అర్థమైపోయింది, కూటమి ఏజెంట్లను కొంటావు కరెక్టే, ప్రజలు కదా వచ్చి ఓట్లేసేవాళ్ళు, ప్రజలు ఓట్లేసే వేయకుండా మనం ఎలా గెలుస్తాము, మనం ఎలా అధికారంలోకి వస్తాము, నిన్ను నమ్ముకొని మేము నట్టేట మునిగాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొన్న నెల్లూరు వచ్చినప్పుడు కావలికి వస్తే అక్కడ ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా తమ మొరని జగన్మోహన్ రెడ్డి ముందు పెట్టుకున్నారట. ఇక జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి అయితే తలపట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే Vijaysai Reddy ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి వెళ్ళి రండి మీకు డబ్బులు ఇస్తున్నాము, మందు సీసా ఇస్తున్నాము, మందు సీసాతో పాటు మటన్ బిర్యానీ కూడా పెడుతున్నాము అంటే అక్కడ ప్రజలే చెప్తా ఉన్నారు, నువ్వొద్దు, నీ మందొద్దు, నీ మటన్ బిర్యానీ వద్దు, మాకు మా ఆస్తులు, మా భూములు, మా ప్రాణాలు సేఫ్గా ఉంటే చాలు. నువ్వు మళ్ళీ ఇక్కడ అధికారంలోకి వచ్చావంటే, ఇప్పటికే ఉత్తరాంధ్ర వెళ్ళి అక్కడ మొత్తం గుల్ల చేసావు, ఇప్పుడు నెల్లూరు వచ్చావంటే మా భూముల మీద నీ కన్ను పడుతుంది, నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తే మా భూములు సరిగ్గా ఉన్నాయా లేదా అని చెప్పి మేము భయపడుతూ చావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నీ వల్ల మాకు ఈ దరిద్రం వద్దు, నీలాంటి దరిద్రుడు ఇక్కడ ఉండకుంటే బెటర్ అని చెప్పేసి ఈ రోజున Vijaysai Reddy ముఖాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ పరిణామాలు చూసి జగన్మోహన్ రెడ్డి ఏమిట్రా నాయన నాకు ఈ కర్మ అని చెప్పేసి అని తల బాదుకుంటున్నాడట. ఇది తాడేపల్లిలో జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్నటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.